Hi friends, welcome to Raju creatives village life. నెమళ్ళు చూడండి చక్కగా పెరుగుతున్నాయి కోళ్ళతో పాటు తిరుగుతూ. ఇది నల్లమల్ల అడవి ప్రాంతానికి దగ్గరలో ఉన్న ఒక ఊరు. ఆ ఊరిలోనే ఒక దేవాలయం దగ్గర, ఒక ఆశ్రమం గుడి దగ్గర ఈ పక్షులన్నీ కూడా పెరుగుతూ ఉన్నాయి. చక్కగా కోళ్ళతో పాటు పావురాలతో పాటు కలిసి తిరుగుతూ ఉన్నాయి చూడండి నెమళ్ళు. 6 నెలల వయసులో ఉన్న పిల్లలు. ఈ ఒక నెమలి పిల్ల మేలు, ఒకటి ఫీమేలు, ఆడది మగది, రెండు జంట. ఈ జంట కూడా ఈ పశువులు కాసుకునేటువంటి పశువుల కాపరులకు నెమళ్ళ గుడ్లు దొరుకుతూ ఉంటాయి అక్కడక్కడ గడ్డి పొదల్లో. అలా తెచ్చినటువంటి ఆ పశువుల కాపరి తెచ్చిన గుడ్లను కోడి కింద పెట్టి పొదిగించారు. అవి 3 పిల్లలు చేసినాయి. ఆ 3 పిల్లలు చేస్తే ఒకటి చిన్నప్పుడే పోయింది, ఈ 2 పిల్లలు పెద్ద అయినాయి అంట చూడండి. చక్కగా ఇక అవి కోడి పిల్లలతో పాటు పెరిగి పెద్దవయ్యి కోళ్ళతో పాటు కలిసి తిరుగుతున్నాయి. మగ నెమలి, ఆడ నెమలి. ఇక ఇవి రెండు కూడా అక్కడే అలవాటు అవుతాయి. అక్కడే గింజలు తింటూ అక్కడే తిరుగుతూ రాత్రిపూట చెట్లు పైకి ఎక్కి పడుకొని పగలంతా కింద తిరుగుతూ అక్కడే ఉంటాయి. పెద్దవైన తర్వాత కూడా అక్కడే ఉండిపోతాయి, అలవాటు అయిపోతాయి. అట్లా చుట్టూ పక్కల అడవి ఉన్నా కూడా అడవిలోకి వెళ్ళినా కూడా మళ్ళీ తిరిగి ఇక్కడికే వస్తాయి, అక్కడే ఉంటాయి. ఎందుకంటే నేను గతంలో ఒక వీడియో పోస్ట్ చేశాను. ఇదే ప్రాంతానికి చెందిన ఒక గ్రామంలో ఊళ్ళో తిరుగుతున్న ఒక నెమలి పోస్ట్ చేశాను. అవి కూడా అట్లాగే ఆ ఊళ్ళోనే పుట్టి పెరిగి ఆ ఊళ్ళోనే ఉంటూ ఉంటాయి. ఆ నెమలి కూడా ఆ ఊళ్ళోనే చెట్ల పైన తిరుగుతూ, ఇళ్ళ వెంట తిరుగుతూ, అందరి ఇళ్ళకు వస్తూ మేత తింటూ తిరుగుతూ ఉంటుంది. గతంలో నేను ఆ వీడియో పోస్ట్ చేశాను. నల్లమల్ల అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాల్లో, అటవీ నేపథ్యంలో ఉన్న గ్రామాల్లో ఇలాంటివి తరచూ కనిపిస్తూ ఉంటాయి. ఇవి మనకు చాలా అద్భుతంగాను ఆశ్చర్యంగాను అనిపిస్తాయి మనకి సిటీ లైఫ్లో ఉన్న వాళ్ళకి. కానీ ఇది న్యాచురల్ లైఫ్. చూడండి, మీకు ఆ ఊళ్ళో తిరుగుతున్న నెమల్ని నేను చాలా క్లోజ్గా తీశాను. డాబా పైకి ఎక్కి ఆ చెట్టు పైన ఉన్నప్పుడు తిరిగేటప్పుడు చాలా క్లోజ్ షాట్స్ తీశాను. బ్యూటిఫుల్ నెమలి పింఛం అది. ఆ లింకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి ఆ ఊళ్ళో తిరిగే నెమలి గురించినటువంటి వీడియోని.
అట్లాగే డిస్క్రిప్షన్లో ఈ నెమలి గుడ్లుని కోడి కింద వేసి పొదిగిస్తే పిల్లలైనటువంటి వీడియో కూడా ఉంది, అది కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇవన్నీ కూడా సహజంగా పెరుగుతూ ఉంటాయి. అవి చాలా అపురూపంగా చూసుకుంటుంటారు అక్కడ గ్రామస్తులు, అక్కడికి వచ్చే వాళ్ళంతా కూడా. ఎలాంటి హాని చేయరు, నెమళ్ళని ఎవరిని పట్టుకొనివ్వరు, వాటికి ఎలాంటి హాని కూడా కలిగించరు. కాబట్టి అవి అంత స్వేచ్ఛగా తిరుగుతూ ఉంటాయి అన్నమాట. చాలా అపురూపంగా పెంచుకుంటూ ఉంటారు. సో ఇది నల్లమల్ల గ్రామాలు, నల్లమల్ల అడవి ప్రాంతాల్లో ఉన్న గ్రామాల్లో, అటవీ ప్రాంతంలో ఉన్న గ్రామాల్లో ఇలాంటి సన్నివేశాలు కనిపిస్తూ ఉంటాయి. ఊళ్ళోకి వచ్చి నెమళ్ళు తిరుగుతూ ఉంటాయి, చాలా అందంగా తిరుగుతూ ఉంటాయి. ఇళ్లలో కూడా వస్తుంటాయి కొన్ని చోట. ఇలా వచ్చి కోళ్ళతో కలిసి తిరుగుతూ ఉంటాయి, కోడి పిల్లలతో కలిసి తిరుగుతూ ఉంటాయి. వాటికి నేను ఒక వీడియో పోస్ట్ చేశాను మీకు, లాస్ట్ వీడియో చూడండి. రియల్గా అడవిలోకి వెళ్ళి నెమళ్ళు కోళ్ళు చూద్దామని వీడియో పోస్ట్ చేశాను, చూడండి. అవి అడవిలో తిరిగే నెమళ్ళు మనకి సుమారు చాలా ఒక ఫర్లాంగ్ దూరం నుంచే మనిషి జాడ ఆ అలికిడి కాగానే ఎగిరిపోతాయి. అంటే వాటికి తెలుసు అక్కడ మనకి భయం అని, అడవిలో మనకి ఏదైనా హాని చేస్తారని. కానీ ఇలా గ్రామాల్లోకి వచ్చి తిరిగే నెమళ్ళు మనం దగ్గరికి వెళ్ళినా కూడా ఎక్కడికి వెళ్ళవు, అలాగే ఉంటాయి. ఎందుకంటే వాటికి తెలుసు మనకి వీరు ఎలాంటి హాని చేయరని. సో అలాంటి జ్ఞాపక శక్తి, అలాంటి తెలివి వాటికి ఉంది కాబట్టి ఎక్కడ మెలకువగా ఉండాలి, ఎక్కడ జాగ్రత్తగా ఉండాలో వాటికి తెలుసు. సో ఈ వీడియో అయితే చక్కగా ఒక గుడి ఆశ్రమం దగ్గర పెరుగుతున్నటువంటి నెమలి పిల్లలు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు మీ లైక్స్ని ఇవ్వండి, మీ కామెంట్స్ని తెలియజేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Raju creatives village life. జై హింద్.